భారత స్వాతంత్ర దినోత్సవం మరికొద్ది రోజులు ఉందనగానే భారత జాతిపిత స్వాతంత్ర్యమైన జన్మ హక్కు అంటూ నినదించిన వ్యక్తి ఉప్పు సత్యాగ్రహం చేసి భారతదేశ స్వాతంత్రాన్ని మనకు అందించిన మహాన్ మహాత్మా గాంధీకి ఘోర అవమానం జరిగింది వరంగల్ జిల్లా వర్ధనపేట మండలం ఇల్లంద గ్రామంలో అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేశారు ఈ సంఘటన స్థానికంగా సంచలనంగా మారింది అర్ధరాత్రి మధ్యమతులు ఆకతాయిలి పనిచేసి ఉంటారని స్థానికులు అనుమానిస్తున్నారు కొన్ని సంవత్సరాల క్రితం బుద్ధిరాజు కులస్తులు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు ఇల్లంద గ్రామంలోని ఈ విగ్రహం ఉండడం వల్ల ఒక ఏరియా గాంధీ సెంటర్ గా పిలువబడుతోంది అలాంటి కొంతమంది మందుబాబులు గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేయడంపై స్థానికులు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశామని తెలిపారు ఇలాంటి వ్యక్తులు ఉండడం వల్లనే విగ్రహాల ధ్వంసం అవుతున్నాయని భారతదేశ స్వాతంత్రాన్ని దేశ పౌరులకు అందించిన మహానుభావుల విగ్రహాలకు రక్షణ లేకుండా పోతుందని పోలీసులు తక్షణమే చర్యలు చేపట్టి నిందితులను కఠినంగా శిక్షించారని స్థానికులు కోరుతున్నారు ఈ రోజులలో గాంధీ లేని గ్రామం అంటూ లేదు ప్రతి స్కూల్లో గాంధీ ఉన్నది ప్రతి గ్రామంలో కూడా గాంధీ విగ్రహాన్ని పెట్టుకున్నారు మన స్వాతంత్రంగా గత నలభై సంవత్సరాల క్రితం మా ముద్రా సంఘం పొలం నుంచి ఇక్కడ ఈ సెంటర్లో జాతిపద బాగుంటుందని ఒక గాంధీ లాగా గాంధీ సెంటర్ లాగా సేవచ్చే విధంగా ఒక తీసుకెళ్ళవడం జరిగింది కాబట్టి ఎవరు ఆకతాయిలు అనుకోకుండా రాత్రి నల్గొండ పల్లెండు గంటల ప్రాంతాన కరెంట్ ఆఫ్ చేసి మరి తాగేవాళ్ళకి కావాలని చేసినా చేసి ముక్కలు పదాడు కానీ అలాంటి వారిని ఒక పోలీసు వారు గుర్తించి వెమ్మడే దోషులు మనకు శిక్ష పడే విధంగా చూడాలి ఎందుకంటే మళ్ళీ ఇంకా వేరే గ్రామాలలో కానీ ఇంకెక్కడ కానీ ఇట్లాంటివి జరగకుండా ఉండేందుకు పోలీస్ గస్తీని కూడా పెంచాలి ఎందుకంటే ఇవన్నీ స్వాతంత్రించేటువంటి గాంధీకే మీ రక్షణ లేకపోతే ఇక మనకు అందరికీ ఎలా ఉంటుంది కాబట్టి తక్షణ చర్యలు తీసుకోవాలని ఒప్పుకోటి పద్నాడ మండలం ఇల్లంద గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ముద్రా సంఘం ఇక్కడ గాంధీ సెంటర్ అని చెప్పి వాళ్ళు ముద్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు మనకు స్వాతంత్రం తెచ్చి శాంతియుతంగా పోరాన్ని రీజులలో మనకు గాంధీ గారు ఒకరు వారు మన స్కూల్లో కానీ హై స్కూల్లో కానీ మేమే సెంటర్లు అందరూ పెట్టుకున్నారు వాళ్ళు మృదయా సంఘం పెట్టుకున్నారు దీన్ని నిన్న రాత్రి ఇక్కడ కొంతమంది వ్యక్తులు గుర్తుదేరిన వ్యక్తులు గాంధీ విగ్రహాన్ని తీయడం కొట్టి కట్టిన కానీ ధ్వంసం చేసిండ్రు కాబట్టి ఇది దీన్ని మేము ఖండిస్తున్నాం ఇది మంచి పద్ధతి కాదు ఈ ఎవరైతే ఈ విగ్రహానికి ధ్వంసం చేసిందో వాళ్ళు వాళ్ళను తక్షణమే వాళ్ళను శిక్షించాలని వాళ్ళని గుర్తించాలని కోరుకుంటున్నాం పోలీస్ వారు కూడా గస్తి తిరగాలని చెప్పి కోరుకుంటున్నాం ఇది మంచి పద్ధతి కాదు దీని గురించి తక్షణమే చర్య తీసుకోవాలని కోరుతున్నాం వర్దంపేట ఇల్లన్న గ్రామం ఇది గాంధీ సెంటర్ గాంధీ సెంటర్ ఇది ముదిరాజులు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో దీన్ని మనం ఎడ్ల పాలు కొట్టుకొని ఆ టైంలో ఇది తెచ్చుకొని మా తాతలు తీసుకొచ్చి ఇక్కడ అప్పటి నుంచి అది మీరు కాపాడుకుంటున్నాం ఈ సొసైటీ నుంచి మా ముజరా సొసైటీ నుంచి ఇక్కడ జెండా పండుగ కానీ ముజరా పండుగ కానీ ప్రతి ఒక్కరు జరుపుకుంటున్నాం ఈ టైంలో నిన్న ఎవరు గుర్తు చేయలేని వ్యక్తులు వచ్చి మరి మధ్యాహ్నం ఆగి వచ్చిందా ఎట్లా వచ్చిందా కావాలని చేసిందా ఎట్లేసిందో తెలియదు మాకు వరకు పొద్దున చూసిన వరకు మొత్తం విద్వాసంగా మొత్తం తల కట్టెలు చెయ్యి మొత్తం తీసేసిండు మొత్తం ఏం లేకుండా ఇది కావాలని చేసిందా ఎట్లా చేసినా అనే మాకు తెలియట్లేదు అసలు దీన్ని దయచేసి అందరూ మనసులో కట్టుకొని నేను ఎవరు ఎవ్వరు చేసింది అనేది చూసుకొని వాళ్ళని ఎవ్వరు దొరకబట్టి వాళ్ళను తక్షణ శిక్షించాలని మేము కోరుకుంటున్నాం మా ముదిరా సొసైటీ నుంచి అది